దివ్వెల మాధురి గారు సంచలన వీడియో రిలీజ్ చేయడం జరిగింది. నాకు duvvada srinivas గారికి ఎటువంటి సంబంధం లేదు, మేమిద్దరం కేవలం స్నేహితులు మాత్రమే. ఏదైతే ఆయన ఇంట్లో ఉంటున్నాడో ఆ ఇంటికి పెట్టుబడి నేను కూడా పెట్టాను, నాకు రావాల్సింది వస్తే ఈ రాగ్దాంతమంతా నేను పడను. ఆయన వాణి గారికి విడాకులు ఇస్తున్నారు తప్ప నన్ను పెళ్లి చేసుకుంటానని అఫీషియల్ గా ఎక్కడా చెప్పలేదు అని దివ్వెల మాధురి గారు అన్నారు. అయితే ఈ కోణంలో మాధురి గారి కుటుంబాల్లో గొడవలు జరగడం, మాధురి గారి పిల్లలు భర్త గారు విడిపోవడం అనే అనేక విషయాలు జరిగాయి. ఈ విషయం గురించి స్పందించడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ మహేష్ గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే మహేష్ గారు. ఈ విషయాన్ని ఎలా తీసుకోవాలంటారండి? అంటే ఈ దివ్వెల మాధురి గారు ఒక వీడియో రిలీజ్ చేశారు, ఇలా ఆయనకు నాకు ఎటువంటి సంబంధం లేదు, మేమిద్దరం స్నేహితులు మాత్రమే, ఈ వాణి సంచలనంగా ఆరోపణలన్నీ చేస్తా ఉంది, దానివల్ల నా కుటుంబానికి నా పిల్లలతో నేను విడిపోయాను, ఆయన నాకు స్నేహితుడు మాత్రమే, ఆయన ఇంటికి నేనే పెట్టుబడి పెట్టాను, ఆ పెట్టుబడి అంతా నాకు ఇంకా రావాల్సింది ఉంది, ఆ వచ్చేదేదో వచ్చేస్తే నేను ఈ విషయంలో నేను తలదూర్చను, ఆమె పెట్టిన కారణంగానే, ఆమె ఇన్ని అలిగేషన్స్ నా మీద చేసిన కారణంగానే నేను ఈరోజు సూసైడ్ అటెంప్ట్ చేసుకునేంత స్టేజ్కి వెళ్ళాను అని ఆమె అంటుంది. దీన్ని ఏ విధంగా తీసుకోవాలంటారు?
ఇప్పుడు ఇందులో రెండు విషయాలు ఉన్నాయి. ఇంతకు ముందు ఆమె నేను ఆయనతో కలిసి ఉంటున్నాను అని చెప్పింది ఆమె.
అవును,
ఆయన ఇంట్లో ఆయనతో పాటు ఒక రకంగా సహజీవనం చేస్తున్నా అని చెప్పింది.
అవును.
ఇప్పుడు ఈరోజు మాట్లాడుతూ మేము కేవలం స్నేహితులమే అంతవరకే అని అంటుంది. ఇప్పుడు మీరు నేను స్నేహితులు, మీ ఇంట్లో మీరు మా ఇంట్లో మేము ఉంటాం, అంతే కదా.
అవును.
ఒకళ్ళింట్లో ఒకళ్ళమైతే ఉంటాం. అది కూడా ఒక ఆడ మగ, ఇద్దరికి పెళ్ళయింది, ఇద్దరికి పిల్లలు ఉన్నారు. ఇటువంటి టైంలో కలిసి ఉండటం అంటే దాన్ని స్నేహితులుగా ఉండటం అంటారా, లేకపోతే సహజీవనం చేయమంటారా? ఒకసారి మనమే ఆలోచించుకోవాలి. ఇది ఖచ్చితంగా సహజీవనం చేస్తున్నారు. ఆయన భార్య పిల్లల్ని ఆయన వదిలేసి ఉంటున్నారు. ఆమె కూడా భర్తని పిల్లల్ని ఆమె కూడా నెగ్లెక్ట్ చేసినట్టు కనబడుతుంది. మరి అది అది సెకండరీ ఇంకా. కానీ ఏంతో సహజీవనం చేయటం అయితే కరెక్ట్. అది గత రెండేళ్లుగా చేస్తున్నామని లాస్ట్ టైం ఆమె చెప్పింది. దాని తర్వాత మళ్ళీ ఈ యాక్సిడెంట్ డ్రామా ఏదో ఇదైంది, బిగిన్ అయింది. కానీ మళ్ళీ ఈ రోజు మాత్రం స్నేహితులు మాత్రమే నేను ఇంటికి పెట్టుబడి పెట్టాను అని చెప్తుంది. కానీ ఇంటికి పెట్టుబడి పెడితే ఇప్పుడు మీరు నాకు ఏదైనా ఇల్లు కొనుక్కుంటున్నాను అప్పు ఇవ్వమని అడిగాను అనుకోండి, మీరు నాకు ఇచ్చారు, ఇచ్చినందుకు వచ్చి మా ఇంట్లో ఉండరు కదా. మీ డబ్బులు ఏమైనా కావాలంటే మీరు వసూలు చేసుకుంటారు, ఎప్పుడు ఇస్తావో లేకపోతే ఏదో అంటాం. కానీ ఆ రకంగా ఉంటుంది. కానీ నేను ఇల్లు కొనుక్కోవడానికి డబ్బులు అప్పు ఇచ్చా కాబట్టి మీ ఇంట్లో ఇచ్చి ఉంటాను అంటాం కూడా ఎక్కడ మనమైతే వినలేదు, చూడలేదు. అది ఇది చూస్తే అట్లా ఉంది. మరి ఏదో ఇంటికి డబ్బులు ఇచ్చా కాబట్టి ఆయనతో ఉంటున్నానని అర్థం, లేకపోతే ఏమనుకోవాలి.
ఏదైతే వాణి గారు ఆరోపణలు చేశారనే ఒక కారణంగా ఈమె ఆ*త్మహ*త్య యత్నం చేసుకోవడం, దీనివల్ల ఆమె భార్య పిల్లలతో విడిపోవడం, ఇదంతా వాణి వల్లే జరిగిందని మాధురి గారు అంటున్నారు. సో దీన్నేమంటారు?
అసలు భార్య సహజంగా ఎవరైనా భార్య మరి భర్త అట్లా వేరే ఆమెతో ఉంటే వాళ్ళు ఆరోపణ చేయటం అనేది ఏమిటో రెండు రెండు సంవత్సరాలుగా సహజం చేస్తున్నామని ఒప్పుకున్నారు. ఇంకొకటి ఆయన కూడా ఇంటర్వ్యూలో బ్లంట్గా చెప్పాడు, ఆయన దువ్వాడ శ్రీనివాస్ ఏమని చెప్పాడు, మీ ఇద్దరికి రిలేషన్ ఉందా అంటే ఉంది అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలానే శారీరక సంబంధం కూడా అంటే శారీరకం కూడా దగ్గర ఏమని ఆయన క్లియర్గా చెప్పారు.
ఉమ్,
చెప్పిన దీనిలో ఇంకా కాన్ఫ్లిక్ట్ ఏం లేదు, క్లియర్ కట్గా చెప్పేశాడు ఆయన.
ఉమ్,
అట్లాంటప్పుడు ఏ భార్య ఊరుకోదు కదా, పిల్లల్ని తనని నెగ్లెక్ట్ చేసి ఒక వేరే ఒక ఆడ ఆమెతో ఆయన సహజం చేస్తుంటే ఏ భార్య ఊరుకోదు.
ఉమ్, ఉమ్,
దాని తగ్గట్టు ఆమె ఏం చేయాలో అది చేస్తారు. కొంతమంది కేసు పెడతారు, కొంతమంది ఇట్లానే గొడవ చేస్తారు, మీడియాకి ఎక్కుతారు, ఇవి చూస్తూనే ఉన్నాం.
ఉమ్,
మరి దీనిలో ఇంకా గొడవ చేయటంలో కూడా తప్పు అయితే ఏమీ లేదు.
ఉమ్.
కానీ గొడవ చేస్తుంది కాబట్టి నేను ఆ*త్మహ*త్య చేసుకోబోయానంటే ఇది దారుణంగా ఉంది అసలు.
ఇదైతే మాధురి గారు ఏమంటున్నారంటే, ఈ ఏదైతే ఇప్పుడు ఆరోపణలు చేస్తుంది దువ్వాడ శ్రీనివాస్ పై చేస్తుంది, దీని వెనకాల రాజకీయ కోణం ఉంది, ఈమె కూడా రాజకీయాల్లోకి రావడానికే ఇదంతా కావాలనే చేస్తుంది ఈ రాద్ధాంతం అంతా. ఎందుకంటే ఆయన పేరు చెడగొట్టి ఆయన పార్టీలో లేకుండా చేసి ఈమె రాజకీయ ఎంట్రీ ఇవ్వాలని ట్రై చేస్తుందని మాధురి గారు అంటున్నారు. ఇది ఎంతవరకు వాస్తవం అనుకుంటున్నారు?
అంటే ఇప్పుడు దువ్వాడ వాణి గారు కొత్తగా రాజకీయాల్లో వద్దామని చెప్పి ప్రయత్నం అయితే చేయటం ఇప్పుడైతే ఏం చేయట్లేదమ్మా.
ఉమ్,
ఆమె ఆల్రెడీ జెడ్పీటీసీ మెంబర్గా ఉన్నారు, ఎలక్ట్ అయ్యి ఆమె రాజకీయాల్లో ఉన్నారు వైసీపీలోనే.
ఉమ్, ఉమ్,
గతంలో రెండు వేల ఇరవై నాలుగు మొన్న ఎలక్షన్ల ముందు అసలు దువ్వాడ వాణి గారికి టికెట్ ఇద్దామని ఫస్ట్ అనౌన్స్ కూడా చేశారు, అయిపోయింది.
ఉమ్,
దాని తర్వాత ఈయన అక్కడున్న సమీకరణలు అక్కడ అవతల అపోజిషన్లో ఎవరైతే ఈయన అచ్చెన్నాయుడు గారు ఉన్నారో ఆయన్ని తట్టుకోవడానికి కావాల్సినంత కెపాసిటీ ఉండాలనే ఉద్దేశంతో మళ్ళీ అధిష్టానం ఈమెను పిలిచి ఈమెను బొద్దుగిచ్చి మళ్ళీ భర్తకే శ్రీనివాస్కే టికెట్ ఇవ్వటం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ ఈ విషయం అడ్డు పెట్టుకోనో లేకపోతే ఇంకో కారణంతోనో రాజకీయాల్లో రావాలనేది ఈ గొడవ చేయట్లేదు.
ఉమ్,
ఇప్పుడు క్లియర్గా కనబడుతుంది కదా, మరి వీళ్ళిద్దరు రెండు సంవత్సరాలుగా సహాయం చేస్తున్నారు.
ఉమ్,
ఇప్పుడు ఇది ఎలిగేషన్ గా పెట్టుకొని రాజకీయాల్లోకి వద్దాం అనేది దానికి దీనికి సంబంధం ఏం లేదు కదా.
ఉమ్, ఉమ్,
ఆమె ఆల్రెడీ రాజకీయాల్లో ఉన్నారు, ఆమె యాక్టివ్ గానే ఉన్నారు, జెడ్పీటీసీగా ఎలక్ట్ అయ్యారు. కానీ ఈమె అసలు ఇంట్రడ్యూస్ చేసిందే వాణి గారు.
ఉమ్,
ఈమె దువ్వాడ వాణియే ఈ మాధురిని తీసుకొచ్చి దీనిలోకి ఈ సోషల్ మీడియా కానీ ఇటువంటివి మేనేజ్ చేయటానికి కానీ ఆమెను తీసుకొచ్చి ఆయనకు పరిచయం చేసిందే దువ్వాడ వాణి గారు. ఆ పరిచయంతో ఏమో వచ్చి శ్రీనివాస్కి దగ్గర అయింది. అలా వాళ్ళ క్లాష్ బిగిన్ అయింది. కానీ ఇది ప్యూర్లీ ఏంటంటే ఒక రకంగా చెప్పండి ఇల్లీగల్ కాంటాక్ట్ తప్ప పొలిటికల్ గా కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ దీనికి ఏం సంబంధం లేదు. కాకపోతే అపోజిషన్ ఏంటంటే వాళ్ళు సహజంగా ఇటువంటి అవకాశంగా తీసుకొని మాట్లాడతారు కాబట్టి మాట్లాడతారు. ఇప్పుడు తప్పు ఎవడు చేసినా తప్పే, అది ఏ పార్టీ వాళ్ళు చేసినా. ఇటువంటివి ఏంటంటే కొంచెం డెలికసీ మ్యాటర్లు కాబట్టి దీనిలో ఇప్పుడు ఆరోపణలు చేసుకోవటం ఒకరి మీద ఒకళ్ళు సహజంగా ఉంటుంది. ఇప్పుడు దువ్వాడ వాణి గారు ఏంటంటే ఎవడైనా న్యాయం ఆమె పక్కనే ఉంది అంటారు సహజంగా. భార్య పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఆయనకు ఉంది. కానీ ఈయనకేమీ లేదు అనేది ఇప్పుడు ఇప్పుడు ఏమీ లేదు అంతా అంటున్నారు. ఇప్పుడు ఈయన ఒక రకంగా చెప్పాలంటే జీరో నుంచి వచ్చాడు, ఆయనకి మైన్స్ ఉన్నాయి. ఇప్పుడు రీసెంట్గా మొన్న అచ్చెన్నాయుడు గారు అక్కడ మినిస్టర్గా ఉన్నారు, ఆ మైన్స్ ని ఆయన మొత్తం అది సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు ఫైనాన్షియల్ గా ఈయన కొంచెం డౌన్ లోనే ఉండుంటాడు. ఈ పరిస్థితుల్లో ఫైనాన్షియల్ గా కానీ ఇంకోటి కాదు, వాళ్ళు ఏం అడుగుతున్నారు, పిల్లలకి న్యాయం చేయాలి అనే వాళ్ళు అడుగుతున్నారు. మరి సహజంగా అంతే కదా, తండ్రి పిల్లలకి న్యాయం చేయాలి కదా. ఒక కుమార్తెకి ఏమో పెళ్లి చేశాడు ఆయన, ఇంకో ఆమె మ్యారేజ్కి ఉంది. వాళ్ళ పెళ్ళిళ్ళు చేసి వాళ్ళ ఒక స్థిమితంగా వాళ్ళని వాళ్ళ జీవితానికి ఒక సెటిల్మెంట్ చేయాల్సిన అవసరం అయితే ఆయనకి బాధ్యత ఉంది. అవన్నీ చేసుకొని వీళ్ళు విడిపోయినా ఏది చేసినా కానీ ఒక పద్ధతిగా ఉంటుంది. కానీ అంటే ఇష్టం లేకపోతే ఒకళ్ళు విడాకులు తీసుకుంటారు, అది సెకండరీ. ఇప్పుడు ఏమతో సహజం చేస్తూ ఆమెను ఇంట్లోకి రానియకుండా, ఇప్పుడు ఆమె ఏమో పొలిటికల్ ఇష్యూ అని చెప్పి ఏం మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. గతంలో కూడా రెండు సంవత్సరాలకు ముందు నుంచి ఈయన సహజం చేస్తూ ఉండగా ఆమె ఎలక్షన్ ముందు కూడా అవినాష్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి భర్త చేస్తున్న పనుల గురించి ఆమె కంప్లైంట్ ఇచ్చింది ఆల్రెడీ. ఇస్తే అవినాష్ రెడ్డి ఫోన్ చేసి మాట్లాడితే సరే కొన్నాళ్ళు సైలెంట్ గా ఉన్నట్టు ఆయన, మళ్ళీ ఇటువంటి పెట్టుకోకుండా. మళ్ళీ అప్పుడు కూడా ఆయన అడిగాట అవినాష్ రెడ్డి గారు, జగనన్నకు చెప్పమంటారా అంటే ఇప్పుడేం వద్దులే అన్నా, మీరు చెప్పారు కదా కొంచెం బుద్ధిగానే ఉంటున్నాడు ఇప్పుడు అని వాణి గారు చెప్పారు ఆయనకి. తర్వాత కొన్ని రోజుల తర్వాత ఈయన మళ్ళీ ఈ మాధురితో కంటిన్యూ చేయటం బిగిన్ చేశాడు శ్రీనివాస్ గారు. దాని తర్వాత మళ్ళీ అవినాష్ రెడ్డి గారి దగ్గరికి పోతే ఈసారి జగనన్నకి చెప్తాము, ఏంటంటే మీరు చెప్పారన్నా నాలుగు రోజులు కామంగా ఉన్నాడు, ఇంకా లాభం లేదు, జగనన్నకి చెప్పేద్దాము, చెప్పేయండి జగనన్నకి అంటే జగనన్న చెప్పాట ఆయన. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి మాట్లాడటం జరిగింది. ఈ ఇష్యూలోనే ఈ మ్యాటర్ సెటిల్ చేయడానికి అన్నట్టుగా దువ్వాడ వాణి గారికి టికెట్ ఇస్తానని జగన్మోహన్ రెడ్డి గారు అనౌన్స్ చేశారు ఆల్రెడీ. ఆ అనౌన్స్ చేసిన తర్వాత అక్కడున్న లోకల్ పరిస్థితులు గెలవడానికి అవతల వ్యక్తి బలమైన వ్యక్తి కాబట్టి అతన్ని ఫేస్ చేయాలంటే ఏమ కెపాసిటీ సరిపోదనే ఉద్దేశంతో ఈమెను పిలిచి బుజ్జగిచ్చి నీకు తర్వాత మంచి ఏదో ఎమ్మెల్సీ ఏదో ఇస్తాము అనే ఉద్దేశంతో ఈయనకి మళ్ళీ టికెట్ ఇచ్చారు. ఇప్పుడు ఈ కాన్ఫ్లిక్ట్ అనేది పొలిటికల్ అయితే కాదు, ఒక రకంగా ఆమె ఈ విషయం మీదే గతంలో రెండు సార్లుగా వాళ్ళని కలవటం జరిగింది. అవినాష్ రెడ్డి గారిని జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం కూడా ఆయన దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఏంటంటే చెప్పినా కానీ ఈయన వినలేదు. ఇక్కడ ఏంటంటే ఫెవికాల్ బంధం బలంగా ఉంది, దాంతో ఈయన అలా కంటిన్యూ చేస్తున్నాడు. ఈ రోజు గవర్నమెంట్ మారిన అప్పుడు ఈమె ఏ గొడవ చేసినా ఎటువంటి చేసినా అప్పుడున్న వైసీపీ ప్రభుత్వం కాబట్టి అప్పటి వరకు ఆయన ఏమీ చేయలేమనే ఉద్దేశంతో వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ మారింది కాబట్టి ఇప్పుడు ఈయనకి పూర్తిగా బలం కూడా లేని పరిస్థితిలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు ఆమె బయటకు వచ్చి ఇవి చేస్తుంది ఆరోపణలు. ఆరోపణలు కాదు, వాస్తవాలు ఏమైనా చెబుతుంది ఒక రకంగా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఈయన మాత్రం అది అటువంటివి పొలిటికల్గా లైఫ్ ఉండాలి అనుకుని ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు కాబట్టి బాధ్యతగా వ్యవహరించి కుటుంబాన్ని చక్కదిద్దుకొని ఇటువంటి మానుకుంటే మంచిది.